ఏందన్నా అట్లా మాట్లాడుతున్నావు? మనూరు పిల్లగాడు, పైగా మన కులపోడు, మన చెల్లె మన కళ్ళ ముందట ఉంటుంది కదన్నా.
చూసినావానే, ఈ ప్రేమ అనేది నీ దగ్గర మొదలైంది. నువ్వు నా మాటను వ్యతిరేకించవు, ఇప్పుడు ఆడు కూడా వ్యతిరేకిస్తాడు. రే బయట కోరి
అన్నా
అక్క.
ఏమండి?
రే, ఇంకెవరికన్నా ఏమన్నా అనిపించిందో అందరు ఓర్రి పోరి, నా కళ్ళ ముందట ఉండకురి, నడు.
అప్పు నీతో మాట్లాడాలి. అప్పు కొంచెం ఆగవా? నీకే చెప్పేది అర్థమవుతుందా? నీకే చెప్పేది, కొంచెం ఆగు, నీతో మాట్లాడేది. ఏమైంది అప్పు? ఇంకేం రోజులు అని సమాధానం కోసం వేచి చూడాలి. ఏదో ఒకటి చెప్పచ్చు కదా అప్పు, ఏదో ఒకటి చెప్పచ్చు కదా. ఎన్ని రోజులు ఇలా ఈ రోడ్డు మీద ఆపినందుకు నన్ను తిట్టనన్నావు ఇటు.
రమేష్, నువ్వు నా నుండి ఏ సమాధానం అయితే కోరుకుంటున్నావో అది నా నుండి రాదు.
అగో ఎందుకు జరగది?
రమేష్, పెళ్ళనేది ఇద్దరు జీవితాలకు సంబంధించింది. అది పెద్దల నిర్ణయంతోనే జరగాలి. మా అన్నయ్య వాళ్ళు ఎవరిని చూసి పెళ్లి చేసుకోమన్నా వాళ్ళనే చేసుకుంటా. సరే, ఇదంతా కాదు, నేనంటే నీకు నిజంగానే ఇష్టం ఉంటే మా అన్నయ్య వాళ్ళ నొప్పి అప్పుడు చూద్దాం.
నేను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే మీ అన్నయ్యలు నొప్పియాలనా? అంటే నేను లవ్ చేయాల్సింది నిన్ను కాదు, మీ అన్నయ్యల్ని. ఈ మాత్రం హింట్ ఇచ్చినావు ఇక దూసుకుపోతు ఇక. సరే దా కూర్చో, కాలేజ్ దగ్గర దింపుతా.
ఫస్ట్ మా అన్న వాళ్ళ నొప్పి, తర్వాత నన్ను దింపుతూ గాని.
అబ్బాయి ఏం నడుస్తుందిరా, దీంతో కలిసి నడవాలంటే ఫస్ట్ వీళ్ళ అన్నలతోటి కలిసి నడవాలన్నమాట.
రేపు హాస్పిటల్కి పోదామా?
సరే అన్నకు వచ్చినాక ఒక ముచ్చట చెప్పి పోదాం మరి.
ఏమైంది?
హాస్పిటల్కి పోదామని చెప్పినక్క, మళ్ళా బావ వచ్చినాక చెప్పి పోదామంటాండు.
ఈ దవాఖానకు పోయి ముచ్చడు మీ అన్నగాకి ఎందుకు? పోయి రాండ్రి. ఎందుకు ఏమైంది? ఎవరికేమైంది?
రెండు రోజులు బట్టి తల తిరుగుతాందక్క, ఒకటే వామిటింగ్స్ అవుతానాయి, అన్నం తిన్నా అరుగుతలేదు.
అయ్యో, రేపు తీసుకో మరి.
సరే వదిన, అదే అన్నకు వచ్చినాక ఒక విషయం చెప్దామని అనుకుంటున్నాను.
నమస్కారం అండి.
ఎవరు నువ్వు?
నా పేరు రమేష్.
అయితే ఏంది, ఎందుకు వచ్చినావు?
నేను మీ అపర్ణ.
మా అపర్ణ మా అపర్ణకి ఏమైంది?
మీ అపర్ణకు ఏం కాలే, నేను మీ అపర్ణను ఇష్టపడ్డా.
మా అపర్ణను ఇష్టపడ్డావా? ఇంతకు మీది ఏ ఊరు?
మాది ఈ ఊరే.
ఈ ఊరా?
ఎవరి కొడుకు?
నేను గా కొమరాయ కొడుకును.
ఏ కోరయా?
గీ మల్లన్న గుడి దగ్గర కొమరాయ ఉంటాడు చూసినావా, గా బొడ్డు కొమరాయ కొడుకును.
ఇంకా పెద్దబాబు కొడుకువా నువ్వు? ఇంతా కూసో. ఇంతకు తమ్మి నువ్వు ఈ ఊళ్ళో ఎప్పుడు కనిపించలేదు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు?
హైదరాబాద్ ఉంటాక. మొన్ననే ఎంబీఏ కంప్లీట్ అయింది, మొన్ననే ఇంటికి వచ్చిన.
ఓహో, ఎంబీఏ చేసిందా? సరే కానీ మా అన్నతో మేము మాట్లాడతాం, మీ అమ్మ నాన్నని తీసుకొని రా.
నాకు అమ్మ నాన్న లేరండి, నాకంటూ ఉన్నది మా తాత ఒక్కడే. మా తాతని తీసుకొని రమ్మంటే వస్తా.
సరే, మీరు మా అన్నతో ఒక్కసారి మీరు మాట్లాడాలి.
అదేందండి ఇప్పటిదాకా మీరు మీ అన్నయ్యతోటి మీరే మాట్లాడుతా అన్నారు కదా.
మా అన్నయ్యకి అమ్మ నాన్న లేని ఇంట్లోకి ఇచ్చుడు ఇష్టం లేదు.
నాకు చిన్నప్పటి నుంచెల్లే మా అమ్మ నాన్న ప్రేమ తెలియదండి. మీ అపర్ణను నాకు ఇచ్చి చేసినట్టయితే ఆమెలోనే నేను మా అమ్మ నాన్నను చూసుకుంటా, నిండు నూరెళ్ళు మంచిగా చదువుకుంటా.
సరే, అది ఏదున్నా మా అన్నతోనే మాట్లాడు.
మీ అన్నయ్య ఎప్పుడు వస్తాడండి?
మా అన్నయ్య సాయంత్రం వరకు వస్తాడు.
సరే మరి నేను వెళ్ళొస్తానండి.
అక్క, నేను అమ్మోళ్ళ ఇంటికి పోయేత్తని.
అమ్మోళ్ళ ఇంటికి ఇప్పుడు ఎందుకే? అయినా రేపు దవాఖానలో పోతా అనుకుంటారు కదా.
అమ్మోళ్ళు దుర్గమ్మకు కాను పిల్లనిత్తాను, అది చూసుకొని అట్లనే రాంగా దాకానే పోయేత్తాం.
సరేనే మరి బస్సాలు అవుతుంది పోయారు.
పోయేత్తాం రా.
అవ్వ ఈ మిక్సీ పాడుగాను మూడు రోజులు మంచిగా నడుస్తుంది, మూడు రోజులు నడవది. ఈ పిజ్జా ఏందో ఏమేందో. షాపులు ఇస్తే స్కూల్లో లేకుండా చేసిండు గైడు.
నమస్కారం అండి.
ఎవర్రా నువ్వు?
అది నేను మీ అపర్ణను
అపర్ణను
మీ అపర్ణను లవ్ చేస్తున్నా అండి.
నువ్వే లవ్ చేస్తున్నావా? మా చెల్లె కూడా నన్ను లవ్ చేస్తుందిరా.
నేను ఒక్కనే లవ్ చేస్తున్నానండి.
అంటే ఇన్ని రోజుల నుంచి మా చెల్లెమ్మడి వాడుకుంటా దాన్ని ఇబ్బంది పెట్టేది నువ్వేనారా? ఆడపిల్లల్ని ఆడపిల్లల్ని ఆడపిల్లల్ని
వద్దండి, కొట్టకండి ప్లీజ్ అండి, వద్దండి ప్లీజ్ అండి, ప్లీజ్
నిన్ను
వద్దండి
వద్దండి, ప్లీజ్ అండి, కుట్టొద్దండి ప్లీజ్ అండి. మీరు ఒప్పుకుంటే మీ చెల్లె పెళ్ళికి ఒప్పుకుంటా అన్నదండి.
రేయ్, ఇంతకు నీ అమ్మ నాన్న పేరేంద్రా?
నాకు అమ్మ నాన్న లేరండి.
రేయ్, అమ్మా నాన్న లేనోడు నా ఇంటి దిక్కు అడిగే పెట్టద్దు, వెళ్ళిపో.
నీకేమన్నా పిచ్చి పట్టిందా? అయినా నువ్వు గిట్లెందుకు తయారైనావు? ఆ పొలగాన్ని కొడితే బిడ్డలు చచ్చిపోతే ఎట్లుంటది చెప్పు ఒకసారి. నీ చెల్లెను గంత అల్లరి ముద్దుగా పెంచుకున్నావు కదా, పరాయి ఊరికి ఇచ్చే బదులు ఊళ్ళో ఉంటది కదా, నీ కళ్ళ ముంగటనే ఉంటది కదా నీ చెల్లె. అయినా పోరుడు అబ్బాయి లేకపోతే ఏంది, బుత్తిగా చదువుకున్నాడు, ಅದಕ್ಕೆ ఏమైనా ఆస్తిపాస్తులు తక్కువ ఉన్నాయా, పైసలకు తక్కువ ఉన్నదా? మంచిగా నీ కళ్ళ ముంగనే బతుకుతుంది కదా, కులంగానోడు ఏమన్నా?
రేయ్,
నీకేం కత్తర పుట్టింది?
అబ్బాయి లేకపోతే అని అనకే. మా అమ్మ చచ్చిపోయిన వాళ్ళే మా చెల్లెను నేను, మా తమ్ముడు, మా అయ్య ముద్దుగా పెంచుకున్నాం. కానీ ఆడపిల్లకు అవ్వ, అయ్యా, తమ్ముడు, అన్న వీళ్ళందరూ ఉండరునే. అవ్వ లేదనుకో అన్నదమ్ములు అయ్య కూడా ఒక స్థాయి వరకు చూసుకుంటారే. నా చెల్లి పెద్ద మనిషి అయితే ఆడి దిక్కులే కదే మా ఇంట్లో. మా ఇంటికి వచ్చి బట్టలు పిండే సాకలమ్మనే ఆ వారం రోజులు మాకు అమ్మ అయింది. అందుకే నా చెల్లెను ఆరు దిక్కులేని ఇంట్లోకి ఇయ్యా ఇయ్యా.
నువ్వు అట్లా అనుకుంటే మరి మీకు కూడా అమ్మలేదన్నావు కదా, మరి మేము రాలే మిమ్మల్ని చేసుకోవడానికి
మీరు వచ్చిర్రే, మీరు వచ్చిన కాంచే మా ఇంట్లోకి దీపం వచ్చినట్టు అయింది.
కదా. ఇప్పుడు నీ చెల్లె వానింటికి పోతే వానిల్లు కూడా గట్లనే అవుతుంది, నువ్వు అర్థం చేసుకో.
ఏయ్, నా చెల్లె ఆడోళ్ళు లేని ఇంట్లో పోయి కష్టపడ్డు నాకు ఇష్టం లేదు అంతే.
అరే అరే అత్తమ్మ ఉన్నారా ఆడబిడ్డ ఉందా నీ చెల్లెని పోరు పెట్టడానికి? నీ పిచ్చి నీకే కానీ నువ్వు ఎవరు చెప్పింది పట్టించుకోవా?
పోరు పెట్టినా ఆడోళ్ళు ఉంటే ఆ బలం వేరే ఉంటది, నీకు తెలియదు. రేపు ఆ ఇంట్లోకు నా చెల్లెనిస్తే అది పొట్టతోటి ఉంటే దాన్ని చూసుకునేటోళ్ళు ఎవరు కావన్నీ ఆడదిక్కులేంది.
మేమందరం లేమా?
ఏయ్, మీరందరుంటే ఇక్కడ ఉంటారే, ఆ ఇంట్లో కాదు కదా. నా బాధ మీకేమెరకనే.
నీకు మేము ఎంత చెప్పింది నీకు అర్థమే కాదు. నీ చెల్లె పరే ఊరికి పోతే ఎట్లుంటది, ఊర్లోనే ఉంటది కదా. అట్లా అయినప్పుడు మేము మన ఇంటికి తీసుకొచ్చుకుందాం, అయినా నీకు అర్థమైతలేదా?
ఏయ్, ఆడి దిక్కు లేక చనిపోయింది మా అమ్మనే. మా అమ్మ మా అమ్మకు నొప్పులు వచ్చి దావు కళ్ళకి ఎట్లా పోయింది ఎరకనాని నన్ను చేతిలో పట్టుకొని, నా తమ్ముని సంకలు ఎత్తుకొని, నా చెల్లెని కడుపులో పెట్టుకొని పురిటి నొప్పులతోటి రోడ్డు పంట నడుచుకుంటా దావు కళ్ళ దాకా పోయింది. అప్పుడు దాన్ని మందలిచ్చిన వాళ్ళు లేరు. నా చెల్లెలు పుట్టిన వాళ్ళ చచ్చిపోయింది. అందుకే ఆరు దిక్కులేని సంసారం నాకు నా చెల్లెనియ్యా. ఎవరేమనుకున్నా మంచిది.
అబ్బా అప్పు, నువ్వు అడుగుమన్నావు అని చెప్పి మీ ఇద్దరు అన్నల్ని అడిగినా, మీ చిన్నన్న ఒప్పుకున్నాడు కానీ కాన్ఫిడెన్సో ఓవర్ కాన్ఫిడెన్సో మీ పెద్దన్నని అడిగినా, మీ పెద్దన్నే ఈ గిఫ్ట్ ఇచ్చిండు.
అయ్యో, మా పెద్దన్న నిన్ను కొట్టిండా? సారీ రమేష్.
కొట్టుడంటవా, చితక్ కొట్టిండు.
అయ్యో, దెబ్బ బాగా తాకిందా? అయినా ఇదంతా నా వల్లనే, సారీ రమేష్.
సారీ ఎందుకు? ఈ కొట్టుడేదో కాలో చెయ్యో ఇరగొట్టిన అయిపోతుండే.
ఎందుకు?
ఈ చిన్న దెబ్బకే నా చేయి పట్టుకున్నావు, కాలో చెయ్యో ఇరిగితే నా బెడ్ పక్కనే ఉండదానివి.
రమేష్, నేనంటే నీకు అంత ఇష్టమా?
నాకు చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న ప్రేమ తెలియదు అప్పు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీలోనే మా అమ్మ నాన్నని చూసుకుంటా.
సరే రమేష్, నువ్వేం బాధపడకు. మా అన్నయ్య వల్ల నొప్పించే బాధ్యత నాది.
కాలేజీకి పోయి వచ్చిందా చెల్లె?
ఇంకా రాలేదు కదా.
ఏయ్, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు రా నా ఇంటికి? ఆ మళ్ళీ ఎందుకు వచ్చినావు? నిన్ననే చెప్పినా నీకు, మళ్ళీ ఎందుకు వచ్చినావు
అన్నయ్య!
అంటే ఈయన కోసం నా మాటకే ఎదురు చెప్తావా నువ్వు? రేయ్, నా చెల్లికి ఏమాయ మాటలు చెప్పినావురా? నేను నిన్ననే చెప్పినా సంపెత్తనే అన్న వదిలేయ్యా అన్న, నువ్వేమన్నావు? వద్దండి అన్నావు. చూసినావా ఇప్పుడు నా చెల్లెని తీసుకొని వచ్చి నాకే ఎదురుగా మాట్లాడిపిస్తున్నాడు. ఏయ్ రేయ్, వెళ్ళిపో, ఈ నుంచి వెళ్ళిపో, నీకేం కావాలో తీసుకొని వెళ్ళిపో.
ఆయన ఎక్కడికి పోడన్నయ్య.
అంటే ఇప్పుడు నువ్వేమంటున్నావే?
పెళ్ళంటూ చేసుకుంటే నేను రమేష్నే చేసుకుంటా.
నీ అన్న చేతుకు గాజులు వేసుకొని ఉన్నాడు, నువ్వు ఎవరిని తీసుకొని వచ్చినా ఆయన చేతుల్లో నిన్ను పెట్టి చల్లగుండు చెల్లి అని దీవిస్తాడు అనుకుంటున్నావా?
రేయ్, నేను మొన్ననే చెప్పినా కదరా, నువ్వే అన్నావు పెంపకం అన్నా మన చేతులు ఎత్తుకొని పెంచినావు అని పెద్ద పెద్ద మాటలు చెప్పినావు. ఇప్పుడు చూసినావు అది వాడిని తీసుకొని వచ్చి వాడినే లగ్గం చేసుకుంటా అంటుంది.
ఏందన్నా అట్లా మాట్లాడుతున్నావు? మనూరు పిల్లగాడు, పైగా మన కులపోడు, మన చెల్లె మన కళ్ళ ముందట ఉంటుంది కదన్నా.
చూసినావానే, ఈ ప్రేమ అనేది నీ దగ్గర మొదలైంది. నువ్వు నా మాటను వ్యతిరేకించవు, ఇప్పుడు ఆడు కూడా వ్యతిరేకిస్తాడు. రేయ్, అది నేను చదివిపించిన భలే చదివింది, నేను చదివిపించిన కోర్సే ఇంటర్లో చేసింది, డిగ్రీలో కూడా చదివింది.
అన్నా
ఇప్పుడు పెళ్లి ముచ్చట్ల మాత్రం వాడిని తీసుకొని వచ్చి ప్రేమ అంటుంది. చిన్నప్పుడు నా చేతులలో పెరిగిరు కాదా, నా మాటకైనా నన్ను వ్యతిరేకం చెప్పిరా. కానీ ఇప్పుడు నువ్వు మాట్లాడేటోనివైనవు, అది మాట్లాడేదైంది. సరే, నీకు వాడంటే ఇష్టం, వానే చేసుకుంటా అంటున్నావు కదా, పో వానితోటే పో. రేయ్, చెల్లె లేదనుకుంటున్నా నేను ఇయ్యాలటి నుంచి.
అన్నా.
నాకు చెల్లుంది బాగున్నాడు అని నువ్వు అనుకుంటే ఈ అన్న లేదు చచ్చిపోయినా అనుకో, బయట కోరి.
ఏమండి?
రే, ఇంకెవరికన్నా ఏమన్నా అనిపించిందో అందరు ఓర్రి పోరి, నా కళ్ళ ముందట ఉండకురి, నడు. చూసినావానే, ఈ ప్రేమ అనేది మొదలైన రోజే చంపండి. ఆ రోజే వాడిని ఈ చేతులతో చంపి జైల్లోకి పోతేనే నా తమ్ముడు నా చెల్లి నాకు దక్కుతారు అనుకున్నా. కానీ నువ్వు అడ్డం పడ్డావు. ఇప్పుడు నా చెల్లెను నా తమ్ముడు నాకు దూరం చేసినవే. ఆ ప్రేమ ఎక్కడున్నా అవసరం ఉంటే పానాలు ఇస్తుంది, లేకుంటే పానాలు తీస్తుంది.
ఏమైంది అంత డల్లుగున్నావు?
మా అన్న వదినలు గుర్తొచ్చిర్రు.
ఆ రోజే అంత లొల్లి పెట్టి మనల్ని బయటికి గెంటేసేయ.
నీకు మా అన్న బయటకు గెంటేసింది ఒకటే కనబడుతుంది. మా అన్నయ్య ఎట్లా ఉంటాడు అన్నది నీకు తెలియదు. మా అన్నయ్య బంగారం, నన్ను ఎంత మంచిగా చూసుకునేది తెలుసా? ఏంటిదంటే అమ్మ నాన్న లేని ఇంట్లోకి ఇచ్చి చేసుడంటే మా అన్నయ్యకి అస్సలు నచ్చది. ఇంకా ఈ లవ్ మ్యారేజ్లు అంటే అస్సలే నచ్చది.
ఏదో ఒక రోజు ఆ దేవుడు మనల్ని కలుపుతాడు తీయే, మన అందరినీ కలుపుతాడు.
ఏందయ్యా ఇంత ఖర్చు పెట్టి ఇల్లు కడతాను, మొన్న మీ అన్న ఇంట్లో నుంచి బయటికి పో అనగానే బయటికి వచ్చేసినావు. ఆ ఇంట్లో మనకు పాలు లేదా?
ఏందే ఏం మాట్లాడుతున్నావు? మా అన్నయ్య ఏందో మాకు తెలియదా? నేను చిన్నప్పటి నుండి నేను మా అన్నయ్యని చూస్తున్నా, నీకు లగ్గమైనప్పటి నుంచి మా అన్నయ్యని చూస్తున్నావు. మా అన్నయ్య ఏందో నాకు తెలియదానే?
మరి మీ అన్నకు ప్రేమ పెళ్ళిళ్ళు అంటే ఎందుకు ఇష్టం ఉండదు?
మా అమ్మ నాన్నది కూడా ప్రేమ పెళ్ళేనే. వాళ్ళు ఎక్కడికెళ్ళో వచ్చి ఇక్కడ బ్రతికిండ్రట. మా చెల్లె కడుపులున్నదే, మా అమ్మకి పొద్దులు పడ్డాయి, మా నాన్న పనికి పోయిండు. మా అమ్మకి పురుటి నొప్పులు వస్తే మా అన్నయ్యని చేతిలో పట్టుకొని నన్ను సంకలేసుకొని మా అమ్మ హాస్పిటల్ దాకా నడుచుకుంటూ పోయింది. మా చెల్లె పుట్టంగానే మా అమ్మాయి చనిపోయింది. అందుకే మా అన్నకు ప్రేమ పెళ్ళిళ్ళు అంటే నచ్చవు.
ఏమైంది గట్ల కూర్చున్నావు? చాయ్ గిట్ల తీసుకురావాలా?
నాకేమద్దు.
అరే ఏమద్దంటే ఎట్లా మరి? నిన్న నుండి పచ్చి మంచినీళ్ళు కూడా తాగుతలేవు, చేనులో పోతలేవు, అన్నం తింటలేవు, రాత్రి చక్కగా నిద్ర కూడా పోతలేవు. ఇంత ప్రేమ ఉన్నావు వాళ్ళని ఎందుకు బయటకు పంపించినట్టు? నీ చెల్లంటే ఆయన ప్రేమించింది కాబట్టి ఆమె పోతా అన్నది, ఆమెను వెళ్ళగొట్టినావు, అదొక న్యాయం. కానీ మీ తమ్ముడు ఏమన్నాడు? వాళ్ళని ఎందుకు పంపించినావు?
నీ నా చెల్లి వరకు ఎప్పుడు ఒంటరిగా లేదే. నేను కోపానికి వచ్చి దాన్ని పంపిస్తే అది అక్కడ ఒకటి ఎట్లుంటుంది. అందుకే మా తమ్ముని కూడా పంపించేసిన. వాడన్న దాని దగ్గరుండి సాధక బాధక చూసుకుంటాడు. నాతోటి మాట్లాడకుండా ఉండగలుగుతాడు, దాంతో మాట్లాడతాడు. ఎవరో నొక్కలను చూసుకోవాలి కదా, అందుకే వాడిని.
ఇంత ప్రేమ ఉన్నావు నువ్వు, అప్పుడే లగ్గానికి ఒప్పుకుంటే అయిపోవు కదా, ఎందుకింత మూర్ఖత్వంగా ప్రవర్తించినావు? ఇప్పుడేం బాధపడుతున్నావు?
ఎందుకంటే ఏందే, చిన్నప్పటి నుంచి ఈ చేతులలో ఎత్తుకొని పెంచిన వాళ్ళు ఏది కావాలంటే తెచ్చిచ్చింది. ఏం తక్కువ చేసిన నేను వాళ్ళకు? నన్ను ఇంత మోసం చేసిర్రు. అదేమో ప్రేమించిన అన్నది, దానికి వాడు ఒప్పుకొని నన్ను మోసం చేసిండే, మోసం చేసిండు. అప్పుడైతే వెళ్ళగొట్టినా, ఇప్పుడు ఎందుకో బాధ అనిపిస్తుంది. కానీ అద్దు, నాకు వాళ్ళకు ఏం సంబంధం లేదు.
నీకు పిచ్చిలేసింది, గుండె నిండా బాధ పెట్టుకొని కళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని ఇంకేం రోజులు ఉంటావు? ఏ నా తమ్ముడు నా చెల్లె నన్ను మోసం చేసిర్రు అంటున్నావు, వాళ్ళు ఎవ్వరు నిన్ను మోసం చేయలేదు, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఎట్లా తెలుసా, ఆ పోరి వాడు ప్రేమించిన అని చెప్పి వాడు మనతో ఏమన్నాడు, మీ చెల్లె మీరు ఒప్పుకుంటేనే ఆమె అతను పెళ్లి ఒప్పుకుంటది, ఒప్పుకోర్రి అని చెప్పిండు. అంటే నీ చెల్లె నీకు అక్కడ ఎంత విలువ ఇచ్చింది? అదే నీ తమ్ముడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో అన్నప్పుడు నేనెందుకు వెళ్ళిపోతా అన్నా, ఈ ఇంట్లో పాలు నాకు కూడా ఉంది కదా, నేను ఎక్కడికి పోను అని చెప్పేసి అంటే అప్పుడు నీ ముఖం ఎక్కడ పెట్టుకుందువు? వాళ్ళు నీకు నీ మాటకు విలువ ఇచ్చారు కాబట్టి వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోయారు. నీకైనా అర్థమైతలేదు, ఇంకిట్లనే మూర్ఖులు లెక్కనే బతుకు.
ఏం చేయమంటావు మరి నన్ను? ఏం చేయమంటావు చెప్పు.
ఏం లేదు, వాళ్ళు పెళ్లి చేసుకుంటారు కదా, మనం తీసుకొని వచ్చి అందరితో నలుగురికి మనం చెప్పేటోళ్ళమే కానీ చెప్పించుకుంటోళ్ళం కాదు కదా. కాబట్టి మనం వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని తీసుకొని వచ్చి అందరు ఆడపిల్లలకి వేసినట్టు మన ఇంటికి కూడా బియ్యం పోసుకుందాం, అంతే. ఏం చేయవలసిన అవసరం లేదు. ఇంకా నువ్వు ఎక్కువ ఏం మాట్లాడకు, ఎప్పటి లెక్క అందరం కలిసి ఉందాం, అంతే.
ముందు ముందు నీకు తెలుస్తుంది, చూస్తా. సరే, నువ్వు అన్నట్టుగానే నేనే పోయి రమ్మంటాను, లేదా ఫోన్ చేసి పిలుస్తా. కానీ ఎవరు లేని ఇంట్లోకి ఒక ఆడపిల్ల నెత్తి ఎట్లుంటుంది అనేది ముందు ముందు నువ్వే చూస్తావు.
అరే ఎవరు ఎందుకు ఉండరు? ప్రతిసారి ఎవరు లేరంటే ఇప్పుడు మిమ్మల్ని వేసుకోగా మీ అమ్మ నాన్న ఉంటేనే మేము చేసుకుందామా? లేదు కదా. అట్లనే మీ చెల్లె కూడా అట్లనే ఉంటది. నీ చెల్లెకేదైనా అపరాధం మేము ఉన్నాం కదా చూసుకోవడానికి.
ఓ పిసదానా, అర్ధరాత్రో అపరాత్రో ఏదన్నా లేనిపోంది అయ్యిందనుకో, నువ్వు అక్కడ ఉంటావా అని అక్కడ ఉండవు, ఈయన్నే ఉంటావు. అదే ఆ ఇంట్లో వాళ్ళ అత్తనో వాళ్ళ నానమ్మనో అమ్మమ్మనో ఎవరన్నా ఉంటే కడుపునొచ్చినా కాళ్ళనొచ్చినా కానీ ఆ రాత్రి లేచి నా చెల్లెని చూస్తారే.
ఇంకెన్ని రోజులు ఇట్లా పిచ్చి ఆలోచన పెట్టుకొని ఉంటావు నువ్వు? నీ పిచ్చి మాటలు కాకపోతే. అయినా ఇప్పుడు నువ్వు ఆలోచించినట్టే మా అమ్మ నాన్న కూడా మీ గురించి ఇట్లనే ఆలోచిస్తే ఈరోజు నీకు నీ తమ్మునికి పెళ్లిలా అయ్యేదా? మేము ఇంట్లో ఖర్చు చూడలేమా? నువ్వు అన్నావు కదా మా చెల్లెకు తోడుగా ఎవ్వరు లేరు, అమ్మమ్మను నానమ్మను ఎవ్వరు లేకుంటే మా తమ్ముని పంపించినా కోపానికి వచ్చాను అన్నావు కదా. మరి మాకు ఈ అర్ధరాత్రి కడుపు నొప్పి కాలు నొప్పి మాకు లేస్తే మాకెవరు గతి? ఆ సరే నువ్వంటే ధైర్యంగాలోనూ నువ్వు చూసుకుంటావు, కానీ నీ చెల్లి ఇష్టపడ్డాడు అంతకంటే ఎక్కువ ధైర్యవంతుడు. ఎందుకో తెలుసా? నువ్వంత పిచ్చి ఘోరంగా కొట్టినా గానీ వాడు తెల్లారి మళ్ళీ వచ్చి నీ చెల్లెని కావాలని చెప్పిండు. అందుకోసమనే వాడు నీకంటే మంచిగా చూసుకుంటాడు. ఒకటి చెప్పాలా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఎవ్వరు వేసుకున్న కర్మ ఫలితాలు వాళ్ళే అనుభవించాలంటారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇంత చెప్పినా కానీ నీకు అర్థం కాలేదనుకో, ఇక అది నీ ఇష్టం. నేను ఇంకేం చెప్పలేను, ఏం మాట్లాడు కూడా మాట్లాడా, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో. నేను చెప్పినట్టు ఇని ఆమెకు ఫోన్ చేస్తావా, పోయి నీ చెల్లెని నీ తమ్ముని ఇంటికి తీసుకొని వస్తే అందరం ఎప్పటిలెక్క సంతోషంగా కలిసి ఉంటాం. లేదు నా పిచ్చి నాదే అని ఇట్లనే ఉన్నావు అనుకో, నీ కర్మ నీదే, నేను కూడా మా ఇంటికి పోతా, ఇంకా నీ ఇష్టం ఇక.
మనకు వాళ్ళు తప్పే వాళ్ళు ఉన్నారు. అవురా సార్, నీ మూర్ఖత్వం కాకపోతే ఎందుకు ఇట్లా చేస్తాను? నీ పెళ్ళని చెప్పింది కూడా నువ్వు ఆలోచించాలి కదా. అరే నా నువ్వేదన్నా అనుకో, సరే ఇలా మా చెల్లెకును అమ్మనికి ఫోన్ చేసి ఇంటికి రమ్మంట. పెళ్ళైన వాళ్ళు చేసే కార్యం odibiyyam ఉంది కదా, odibiyyam పోపిత్తా.
అయ్యో అక్క, మనం ముగ్గురేమే పోతుంది, ఐదుగురు పోయాలి కదా.
చూసినావానే, ఆడదిక్కులేని సంసారం అంటే odibiyyam పోసేందుకు కూడా ఎవ్వరు లేరు. గందుకేరా ఈ అనాథ బతుకులను
అయ్యో అన్నయ్య, అనాథలు అంటారు ఏంది? మీరు కూడా పోయొచ్చు, ఇద్దరు కలిసి పోయండి.
పోయచ్చానే.
ఎందుకు పోయరాదండి, పోయొచ్చు. మీరు చిన్నప్పటి నుండి ఆమెను అల్లరి ముద్దుగా పెంచుకున్నారు కదా. మన బిడ్డకైతే మనం పోసుకోమా? మీ చెల్లోటి మన బిడ్డోట. పోయొచ్చు, పొయ్యరు మీరు కూడా.